రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిందని బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ ఆరోపించారు. భూములు అమ్మకపోతే ఒక్కరోజు కూడా ప్రభుత్వాన్ని నడవలేని పరిస్థితి ఉందని ధ్వజమెత్తారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మి ప్రభుత్వాన్ని నడపాలనే సిగ్గుమాలిన పనికి రేవంత్ రెడ్డి సర్కార్ ఒడిగడుతోందని దుయ్యబట్టారు. హెచ్సియు భూముల వేలం నిలిపివేయాలని ఢిల్లీలోని తెలంగాణ భవన్ వద్ద టీ బీజేపీ నేతలు ప్లకార్డులతో నిరసన తెలిపారు. యూనివర్సిటీ భూముల అమ్మకం విషయంలో ప్రభుత్వం ఇలాగే ముందుకు వెళ్తే ఖబర్దార్ అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈటెల హెచ్చరించారు.
యూనివర్సిటీ భూములను, హైదరాబాద్ యూనివర్సిటీ భూములను సిగ్గు సిగ్గు ప్రభుత్వమా, సిగ్గు సిగ్గు ప్రభుత్వమా, ఆపాలే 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 ప్రభుత్వ భూముల అమ్మకాన్ని.